mr9 news కు స్వాగతం. అచ్చన్న నామినేషన్కు పోటెత్తిన జనాభిమానం, పసుపు రంగుతో నిండిన టెక్కలి పట్టణం. తెలుగుదేశం పార్టీ తరపున ముచ్చటగా మూడవసారి నామినేషన్ వేయడం నా అదృష్టమని పేర్కొన్న కింజరాపు అచ్చం నాయుడు, రాష్ట్రంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన టెక్కలి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఎన్డీఏ కూటమి నియోజకవర్గ తెదేపా అభ్యర్థి కింజరాపు అచ్చం నాయుడు నామినేషన్ సందర్భంగా నియోజకవర్గంలోని నాలుగు మండలాల నుండి తెదేపా నాయకులు, కార్యకర్తలు, అభిమానులు టెక్కలికి పోటెత్తి వారి అభిమానాన్ని చాటుకున్నారు. సోమవారం ఉదయం 10 గంటలకు ఆర్డీఓ కార్యాలయానికి చేరుకున్న అచ్చం నాయుడు రిటర్నింగ్ అధికారి, సబ్ కలెక్టర్ నూరుల్ క్వామర్కు తన నామినేషన్ పత్రాలు అందజేశారు.
ప్రమాణం లేదా ప్రతిజ్ఞ పత్రం. టెక్కలి నెంబర్ 3 అసెంబ్లీ నియోజకవర్గం నుండి ఒక స్థానాన్ని భర్తీ చేయుటకు అభ్యర్థిగా ఎన్నిక కోసం నామినేట్ అయిన అచ్చెన్నాయుడు కింజరాపు అనే నేను శాసనం ద్వారా స్థాపించిన భారత రాజ్యాంగం పట్ల వాస్తవమైన నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఉంటానని, భారతదేశపు సార్వభౌమత్వాన్ని, సమైక్యతను కాపాడుతానని దేవుడి పేరిట ప్రమాణం చేస్తున్నాను.